టీమిండియా మాజీ ఓపెనర్ శిఖర్ ధావన్ తన కుమారుణ్ణి తలుచుకుని తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు. తన కుమారుడు జోరావర్ను చూసి రెండేళ్లు గడిచిపోయిందని, తనతో మాట్లాడి ఏడాది దాటిందని తెలిపారు. తన కుమారుడితో మాట్లాడేందుకు అన్ని దారులు మూసుకుపోయాయని, అయినా తాను తన కుమారుడికి ఎల్లప్పుడూ దగ్గరగానే ఉంటానని తెలిపారు. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన తన కుమారుడి గురించి తెలుపుతూ భావోద్వేగానికి గురయ్యాడు. ధావన్ తన కొడుకును చూసి రెండేళ్లయిందని, తనతో చివరిగా ఏడాది క్రితం మాట్లాడానని, చాలా కష్టంగా ఉన్నా అలాగే ఉండటం అలవాటు చేసుకున్నానని చెప్పారు. తనతో నేరుగా మాట్లాడకపోయినా, కలవకపోయినా మనసులో ఎప్పుడూ తనతో మాట్లాడుతున్నట్లు, తనను హగ్ చేసుకున్నట్లు ఫీల్ అవుతుంటానని తెలిపారు. తన కుమారుణ్ణి కలిసేందుకు ఇదే సరైన మార్గమని తెలిపారు. ధావన్ తన కుమారుడితో రెండున్నరేళ్ల మాత్రమే గడిపానని, ఇప్పుడు తనకు పదకొండేళ్లని చెప్పారు. కొడుకుని కలవగానే మీరాడిన ఏ ఇన్నింగ్స్ చూపిస్తారు అని ప్రశ్నించగా ధావన్ భావోద్వేగానికి గురయ్యాడు. మొదట తనని ప్రేమతో హత్తుకుంటానని, వీలైనంత సమయం తనతో గడుపుతానని చెప్పారు. తను నాతో ఏదైనా చెప్తే ఆశాంతం వింటా. ఒకవేళ తను కన్నీళ్లు పెట్టుకుంటే నేను కూడా తనతో పాటు తన కన్నీళ్లను పంచుకుంటానని చెప్పారు. తన కుమారుణ్ణి కలిసిన సమయాన్ని క్షణం కూడా వృధా చేసుకోనని, పూర్తిగా ఆస్వాదిస్తానని చెప్పారు. నా ఇన్నింగ్స్ చూపించాలనే ఆలోచన తనకి లేదన్నారు. ఇక తనను బ్లాక్ చేసినప్పటికీ ప్రతి మూడు నాలుగు రోజులకొకసారి మెసేజ్ చేస్తూనే ఉన్నానని, కానీ ఆ మెసేజ్ను తన కుమారుడు చదువుతాడని ఆశించటం లేదన్నారు. తనకి మెసేజ్ చేయటం తన బాధ్యత అన్న ధావన్ జోరావర్ ఎప్పుడూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపాడు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ధావన్, ఆయన భార్య అయేషా ముఖర్జీ విడాకులు తీసుకున్నారు. అప్పటికి రెండేళ్ల క్రితమే తాము విడిపోయినట్లు ధావన్ దంపతులు ప్రకటించారు. అయితే తన కుమారుడి శాశ్వత కస్టడీ కోసం ధావన్ చేసిన అభ్యర్థనపై ఆదేశాలు ఇచ్చేందుకు కోర్టు నిరాకరించింది. కానీ ధావన్ తన కుమారుడితో వీడియో కాల్లో మాట్లాడేందుకు అనుమతి ఇచ్చింది. అయినప్పటికీ కొడుకుతో మాట్లాడేందుకు వీలు లేకుండా తనను బ్లాక్ చేశారని ధావన్ తెలిపాడు.